జూన్ పన్నెండున నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ప్రభుత్వ వైద్యశాలలో మెడికల్ ఆఫీసర్ ప్రశాంత్ కుమార్ మైనర్ బాలిక పట్ల అనుచిత ప్రవర్తన చేశారంటూ డాక్టర్ పై దౌర్జన్యానికి పాల్పడిన విషయం తెలిసిందే ఈ ఘటనపై బాలిక తల్లిదండ్రులు వైద్యశాల సిబ్బందితో కలిసి గురువారం సాయంత్రం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు కేవలం అపార్థం జరగడం వలన అటువంటి గందరగోళానికి ఆస్కారం కలిగిందన్నారు ఈ ఘటనలో డాక్టర్ది ఎలాంటి తప్పు లేదని క్షమాపణ కోరారు చిన్నపిల్ల కావడం వల్ల పరీక్ష చేయించేటప్పుడు డాక్టర్లు చేతులు తగ్గడంతో అది బ్యాడ్ టచ్ అని భావించి తల్లిదండ్రులకు చెప్పడం జరిగిందన్నారు దీంతో బాలిక కుటుంబ సభ్యులు ఆవేశంలో డాక్టర్ పై విరుచుకుపడ్డారని చెప్పారు వాస్తవాలు తెలుసుకుంటే అలాంటిది ఏమీ లేదని అలాంటిది ఏమీ జరగలేదని తెలిపారు సీసీ కెమెరా ఫుటేజ్ లేకపోతే పరిస్థితి ఏంటంటూ వైద్యులు ఆవేదన వ్యక్తం చేశారు వైద్యులు ఎప్పుడూ రోగి క్షేమం కోసమే ఆలోచిస్తారు కానీ మరో రకమైన ఆలోచన ఉండకూడదనే విషయాన్ని

నేను సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చెక్ చేసినాక అదంతా ఏం లేదు అలా చేయలేదు చేయలేదని మాకు తెలిసింది తర్వాత వాళ్ళకి నేను కమ్మీ చేయడం జరిగింది మెసేజ్ పోలీసు వాళ్ళకి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కమ్మీ చేయడం జరిగింది ఇప్పుడు వీటి మాట్లాడుకోవాలి ప్రజెంట్ ఏమంటే మా పాపకి చెవిలో బాగలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ నేను పంపించాను మా వైఫ్ మా పాప ఇంకో పాప పోయారు పోతే డాక్టర్ దగ్గర చూపించారు చూపించి ఎక్కడ నొప్పి అని చెప్పారంట చూ చూపించిన తర్వాత డైట్ వేసి మొత్తం చూసి టెస్టులు రాసుకుని రాశారంట అక్కడ పోయేసి టెస్టుల దగ్గర పోయేసరికి మా పాప ఉండి మా భార్యకి చెప్పింది ఇక్కడ సగం తిట్ట మెస్ హ్యాండింగ్ చేసినట్టు ఉన్నాడు సారు చెప్పారు అని చెప్తే మా పాప వచ్చేసి నేరుగా మా పైన ల్యాప్టాప్ దగ్గర మా బంధువులు ఉంటే వాళ్ళకి చెప్పింది అక్కడ పోయి సార్తో మాట్లాడదామని వచ్చారు తర్వాత నాకు ఫోన్ చేసి చేసింది నేను వచ్చాను వచ్చేసరికి సార్తో మాట్లాడాను ఇంటి సమాధానం అని చెప్పి నేను సార్ అంటే నేను ఆ సార్ అసలు ఏం నాతో మాట్లాడలేదు ఒక ఒక మాట అండర్స్టాండింగ్ నా నోట్తో వచ్చేసింది నేను మాట్లాడాను చేశాను అయినా సార్ నాకేం చెప్పలేదు నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అంతవరకు జరిగింది నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక చిన్న ఇష్యూ జరిగింది మా తమ్ముడు కూర్చొని చెడులో ఆరోగ్యం బాగాలేదు నొప్పి ఉన్నందువలన హాస్పిటల్కి వచ్చారు హాస్పిటల్కి వచ్చి ఓపీ తీసుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ గారు చెవి చూసి ఆ ఏంటి క్రమ ప్రకారంలోనే మామూలుగా చెవి ముక్కు గొంతు మొత్తం చూసి బ్లడ్ టెస్ట్ రాశారు బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికి అమ్మాయి ఈ నుంచి ఏడుస్తూ ఉంటే ఎలాగైనా బ్లడ్ టెస్ట్ చేసుకుంటేనే కదా మనం చెప్పాను అలాంటి క్రమంలో ఈ పిల్ల చిన్నపిల్లకాయలకి పన్నెండు సంవత్సరాలు కదా అమ్మాయికి ఈ మధ్య స్కూళ్ళలో ఏంటంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విధంగా అలాంటి కొన్ని ఇది చెప్తా ఉన్నారు అలాంటి క్రమంలోనే డాక్టర్ గారు చూసిన దానికి ఆ చెవి పెదవి తగలడము ఆ చెవి బుగ్గకి తగలడము దాన్ని ఆ క్రమంలో బ్యాడ్ టచ్ అనే రూపంలో ఆ అమ్మాయి వాళ్ళ తల్లికి చెప్పడం జరిగింది వాళ్ళ తల్లి ఏమి ఆలోచించకుండా అసలు ఏ ఏం జరిగింది ఏందనేది కాకుండా అక్కడ ఉన్న వాళ్ళ బంధువులకి జరిగింది అంతలోనే వాళ్ళ భర్తకి చెప్తే నా తమ్ముడు చెప్తే సీతారాంపురం నుంచి వచ్చే వరకు ఇక్కడికి రాగానే మా తల్లిదండ్రులు మా ఫ్యామిలీ కాకుండా అదర్స్ చాలా మంది వచ్చేసి ఈ ఇష్యూని కావాలని ఆ డాక్టర్ మీద గారి మీద ఆలోచించకుండా నెట్టేసి ఏదో బ్యాడ్ టచ్ చేశాడు అక్కడ ప్రైవేట్ ని టచ్ చేశాడు అనే ఉద్దేశంతో కావాలని చెప్పడం జరిగింది అంతలోనే తల్లిదండ్రులు ఉద్యోగ ఉద్వేగంతో కొన్ని మాటలు తిట్టడము సాధ్య చేయించుకోవడం జరిగింది దాని తర్వాత పోలీసులు రావడం పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారించిన తర్వాత హాస్పిటల్ ఉన్న ఫోటో సీసీ ఫోటోస్ చూసిన తర్వాత ఎస్ఐ గారు మా కి చూపించిన తర్వాత ఓహో దీంట్లో ఎలాంటిది డాక్టర్ గారికి తప్పు లేదు ఆయన చూసిన క్రమం అనేది వైద్యంలో ఉన్నది ఆయన చూసింది అలాంటి ఉద్దేశపూర్వకంగా ఏది జరగలేదని అలాంటి తప్పు జరగలేదని మేము డాక్టర్ గారికి మేము క్షమాపణ కోరుకుంటున్నాము ఈ విధంగా జరిగినందుకు ఏమి అనుకోవద్దు సార్ మేము డాక్టర్ గారికి మాత్రము మా ఫ్యామిలీ తరఫు నుంచి మేము ఆయన క్షమాపణ కోరుకుంటున్నాము ఇలాంటి పనులు ఇంకోసారి బయట వాళ్ళు వచ్చి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుని ఇలాంటి ఇష్యూస్ క్రియేట్ చేస్తే ఇక్కడ డాక్టర్ల కొరత అట్నే ఉంటుంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పటికే డాక్టర్ల కొరత ఉంది ఇప్పుడు కూడా రేపు వచ్చే కూడా నుడా టచ్ అనే ఉద్దేశంతో డాక్టర్లు చూడాల్సిన అవసరం వస్తుంది అందుకని దయచేసి మీరు ఇలాంటి ఉద్దేశపూర్వకాలకి ఉద్యోగానికి ఇది కాకూడదని డాక్టర్ గారిని మందించమని కోరుకుంటూ నిరపిస్తుంది